అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పత్తూరి విజయలక్ష్మి గారు రచించినటువంటి శ్రద్ధగా పని నేర్చుకో నాన్న అనే కథ విందాం. చింతపండు అంత నిమ్మకాయ ఏమిట్రా నీ తలకాయ, నిమ్మకాయ అంత చింతపండు అనాలి అంది నిర్మలమ్మ. బుర్ర గోక్కున్నాడు శశాంక్. ఇదంతా చూస్తున్న చంద్రానికి చిరాకేసింది. ఏమిటండి ఇది, మీరేం నేర్పుతున్నారు, వాడేం నేర్చుకుంటున్నాడు, ఇలా అయితే ఎలాగా, ఇంకా 3 రోజులే ఉంది కదా అని విసుక్కున్నాడు. ఎంత అల్లుడైనా పెద్ద చిన్న లేకుండా అలా మాట్లాడటం ఆవిడకి నచ్చలేదు. ఎందుకు నేర్చుకోడు, బాగానే నేర్చుకుంటున్నాడు, అన్నీ నేర్చుకున్నవాడు ఇది నేర్చుకోలేడా అంటే అన్నానంటారు కానీ అల్లుడు గారు మీ వ్యవహారం నాకేమీ నచ్చలేదు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి కాల్చుకు తిన్నట్టు పొద్దస్తమానం వాణ్ణి కాల్చుకు తింటే వాడేమైపోతాడో, మిమ్మల్ని చూసేసరికి వాడికున్న తెలివి కూడా ఊడిపోతోంది. మీరు వెళ్ళి మీ గదిలో కూర్చోండి అంత కాస్త గట్టిగానే అంది. సణుక్కుంటూ వెళ్ళిపోయాడు చంద్రం. అమ్మేది అమ్మమ్మ అడిగాడు శశాంక్. ఆంజనేయ స్వామి గుడికెళ్ళిందిరా, 6 వారాలు ఆకుపూజ చేయిస్తానని దండం పెట్టుకుందిగా, వచ్చేస్తుందిలే. అయినా నీకు అమ్మ పిచ్చేమిట్రా వెర్రి నాగన్నా అంది. అమ్ముంటే ధైర్యంగా ఉంటుంది నాకు అన్నాడు. చాలే నీ మొహం, ఇలా ప్రతిదానికి అమ్మ అమ్మ అంటున్నావనేగా కాకినాడ అమ్మాయి నాకొద్దు పొమ్మంది, బొత్తిగా అమ్మ కూచి నాకొద్దు అందట. ఇలా అయితే ఎలారా నాన్న మందలించింది. ఏమో మరి, చిన్నప్పటి నుంచి అమ్మ దగ్గరే ఉన్నాను కదా, అందుకే అమ్మతో అటాచ్మెంట్ అన్నాడు శశాంక్. అదేరా, అదే నేను చేసిన బుద్ధి తక్కువ పని. చిన్నప్పుడే తీసుకెళ్ళి హాస్టల్లో బారేసుంటే బాగుండేవాడివి, బాగుపడేవాడివి గది గుమ్మంలోంచి గర్జించాడు చంద్రం. ఇప్పుడు ఏం చెడిపోయాడు, మిమ్మల్ని ఇటు రావద్దని ఇప్పుడే కదండి చెప్పాను, గదిలో కూర్చునే పేపర్ చదువుకోండి అని మళ్ళీ అల్లుణ్ణి మందలించింది. సణుక్కుంటూనే వెళ్ళిపోయాడు. చెప్పు నాన్న, పులిహార పోపు ఎలా వేయాలి? మళ్ళీ పాఠంలోకి వచ్చింది. గ్యాసు వెలిగించి మూకుడు కాలేసి 2 గరిటెల నూనె వేసి అంటూ చెప్పటం ప్రారంభించాడు శశాంక్. అప్పుడే గుడి నుంచి వచ్చింది శైలజ. కొడుకు మొహాన సింధూరం నిలువు బొట్టు పెట్టి ఓ తమలపాకు చెవిలోకి పెట్టి కొబ్బరి ముక్క నోట్లో పెట్టింది. మనవడి వంక జాలిగా చూసింది అమ్మమ్మ. బలికి తీసుకెళ్తున్న మేకలా కనిపించాడు శశాంక్. నిజమే, పాపం అతని పరిస్థితి అలాగే ఉంది. 28 ఏళ్లు నిండాయి మొన్ననే. మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నాడు.
ఏడాదికి 10 లక్షల ప్యాకేజీ. తల్లిదండ్రులకు కూడా ఒక్కడే కొడుకు, సొంత ఇల్లుంది. అన్నీ ఉన్నా అదేం కర్మమో పెళ్ళి కుదరటం లేదు. ఇంకా చిన్నవాడేగా, ఇంకా 30 కూడా రాలేదు, ఇప్పుడు ఏ పెళ్ళి అని నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నారు. వాళ్ళింట్లో అందరికీ జాతకాలు చూసే సిద్ధాంతి గారు ఏడాది కిందట జాతకం చూశారు. ఏదో ఉద్యోగంలో అభివృద్ధి, విదేశీ యానం అవకాశాలు వగైరా అన్నీ అడుగుదామని ఆయన దగ్గరికి వెళ్తే అవన్నీ తర్వాత అర్జెంటుగా పెళ్లి చేయండి, ఈ జాతకుడికి 30 దాటితే 42వ ఏడు దాకా దాటాక కానీ పెళ్లి కాదు, తొందరపడాలి మీరని చెప్పాడు. దాంతో పెళ్లి ప్రయత్నాలు మొదలెట్టారు. బోలెడన్ని మ్యారేజ్ బ్యూరోల్లో ఫీజులు కట్టి పేరు నమోదు చేయించారు. నమోస్తు నారాయణ అని ఒక్క మంచి సంబంధం కూడా రాలేదు. ఒకటి అరా వచ్చినా అవి వీళ్లకు తగినట్టుగా లేవు. ఇంట్లో కూర్చుని వెతికితే లాభం లేదని ఎక్కడ వధూవరుల పరిచయ వేదిక ఏర్పాటు చేసినా శశాంకను వెంటబెట్టుకుని వెళ్ళారు. ఫలితం శూన్యం. ఆడపెళ్లి వారి ముందు నిలవలేకపోతున్నారు. వాళ్ళు ఏం అడిగినా అన్నిటికీ గంగిరెద్దులా తలలూపినా వాళ్ళకి నచ్చటం లేదు. మీ అమ్మాయి వేరు కాపురం అంటే పిల్లాన్ని పంపిస్తాం, కాదు మాతోనే ఉండి ఉద్యోగం చేసుకుంటానంటే వేళటకు అన్నీ అమర్చి పెడతాం. ఇదిగో అత్తగారు చూశారు కదా, ఆరోగ్యంగా ఉంది, ఇంకా అవసరమైతే ఆవిడ తల్లి కూడా అందుబాటులో ఉంది, మామగారు ఇంకా సర్వీస్లోనే ఉన్నాడు, బయట పనులు బజారు పనులు చేసి పెడతారు అని చెప్పినా పెదవి విరుస్తున్నారు. వేరు కాపురం పెడితే మరి మా అమ్మాయికి పనులు సరిగా రావు, మీ అబ్బాయికి ఇంటి పని వంట పని వచ్చా అని అడిగారు 2-3 సందర్భాల్లో. ఆ ప్రశ్నకు సమాధానంగా రావండి, వాడికి ఏ పనులు రావు అని చెప్పేసరికి వాళ్ళు వెనక్కి తగ్గారు. అలా అయితే మాకు కుదరదండి, బొత్తిగా ఏ పని చేయకుండా కూర్చుంటానంటే కష్టం, మా అమ్మాయిని గారాబంగా పెంచాం, దానికే ఏ పనులు రావు, ఇది కుదిరే వ్యవహారం కాదులేండి అని అనేశారు. ఇక ఇంకో సంబంధం వాళ్ళేమో ఇలా పని పాట రాని వాడు అన్నిటికీ భార్య మీద ఆధారపడతాడు, ఇక పిల్లకు సుఖం ఏముంటుంది, రోజు కాకపోయినా అవసరానికి అంత ఉడికేయటం కూడా రాని వాడికి పిల్లనిస్తే ఆనక గొడవలు వస్తాయి, మేమేమన్నారు. చంద్రానికి విసుగు వచ్చేస్తోంది. ఎక్కడికి పోయినా ఇదే సమస్య ఎదురవుతోంది. ఏం చేస్తాం, మనమే మారాలి. వీడికి ఇంటి పని వంట పని నేర్పండి అని ఆర్డర్లు వేశారు. శైలజకు దుఃఖం వచ్చింది. ఏనాడు గ్లాసు నీళ్లు ముంచుకు తాగడం ఎరగని బిడ్డ, అమ్మ అమ్మమ్మ అపురూపంగా పెంచగా పెరిగిన బిడ్డ ఇప్పుడు ఆ పనులు వంట నేర్చుకోవాలా అని బాధపడుతూ ఉంటే నిర్మల నచ్చ చెప్పింది. ఏం చేస్తాం మరి, కాలంతో పాటు మనము మారాలి. వాడికి వివాహం జరగాలి అంటే ఇవన్నీ తప్పవు. ఇంటి పని నువ్వు నేర్పు, వంట నేను నేర్పుతాను అని ఓదార్చింది. అదే నడుస్తోంది వాళ్ళింట్లో. స్నానం చేసి రాగానే ఆ తడి తువ్వాలు మంచం మీద పడేయకూడదు, గదంతా శుభ్రంగా సర్దుకోవాలి, అలమరాలు అడవిలో ఉంచుకోకూడదు అని అన్ని పనులు నేర్పుతోంది తల్లి.
అమ్మమ్మేమో వంట అన్నం రైస్ కుక్కర్లో వండడం నేర్పించింది. బంగాళదుంప వేపుడు, టమాటా పప్పు నేర్పించింది. బజార్లో దొరికే పిండి కొనుక్కొచ్చి ఇడ్లీ పెట్టడం, దోశ వేయటం నేర్పించింది. పులిహోర, సేమియా పాయసం నేర్పిస్తే చాలు, వాళ్ళు పెట్టిన పరీక్షల్లో పాస్ అయిపోతాడు. చెప్పినప్పుడు శ్రద్ధగానే వింటున్నాడు కానీ ప్రశ్నలేస్తే తడబడిపోతున్నాడు. అలా కాకుండా ఉండాలని ప్రాక్టీస్ చేయిస్తోంది నిర్మల. చంద్రానికి ఓర్పు నశించిపోతోంది. మరి 4 రోజుల్లో వివాహ పరిచయ వేదికకు వెళ్ళాలి. నా కర్మ, నా చిన్నతనంలో మా పాలేరు వెంకటప్పడు పశువులను సంతకు దోలుకెళ్ళేవాడు. అలా తయారైంది నా బతుకు. ఎన్ని చోట్లకి తిరగని వీడిని తీసుకుని పోని వదిలేసి ఊరుకుందామంటే 30 దాటితే మరి పుష్కరం దాకా పెళ్లి కాదని జాతకంలో ఉంది. ఉన్న ఒక్క పిల్లాడికే పెళ్లి చేయటం చేతకాలేదు చంద్రానికి అని నలుగురు నవ్విపోతారని బాధ. అందుకే ఓ నిప్పు దొక్కిన కోతిలా గంతులేస్తున్నాడు. బుద్ధిగా శ్రద్ధగా నేర్చుకో, అవతల వాళ్ళు అడిగిన దానికి నెగిటివ్ సమాధానాలు చెప్పకు, అన్నీ వచ్చని ధీమాగా చెప్తే ఆ తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం, ఈసారి కూడా ఖాళీ చేతులతో తిరిగి వచ్చావంటే ఊరుకొని జాగ్రత్త అని కొడుకుని చెండుకు తింటున్నారు. కొడుకు పరిస్థితికి బాధపడటం తప్ప ఏం చేయలేకపోతోంది తల్లి. ఎలాగైనా గట్టెక్కితే మన జన్మధన్యం. నాన్నగారైనా నీ మంచి కోరే కోప్పడుతున్నారు. నా మాట విని శ్రద్ధగా పని నేర్చుకో నాన్న అని అహర్నిశలు బుజ్జగిచ్చి చెప్తోంది పాపం. కుటుంబంలోని వారందరూ శ్రమ పడుతున్నారు. ఈసారైనా వాళ్ళ కష్టం ఫలించి పిల్ల పిల్ల తల్లిదండ్రులు పెట్టిన పరీక్షలు నెగ్గి శశాంక్ ఓ ఇంటి వాడైతే అదే 10,000. ఆ శుభగడియ వస్తుందా? సమయమే నిర్ణయించాలి. మరి అదండి, ఏ టైంలో జరగాల్సిన ముచ్చట ఆ టైంలో జరిగితే ఎటువంటి ఇష్యూస్ ఉండవు. కానీ వయసు మీరిన తర్వాత పెళ్ళి అని అంటే మాత్రం ఎవరైనా ఇలాంటి సమస్యలు పడాల్సి వస్తుందేమో. Thank you very much.